నమస్కారం, Andhraprabhaకు స్వాగతం. నేను తేజస్వి. ప్రస్తుతం మనతో పాటు భారతీయ భాష సాంస్కృతిక ధార్మిక శిక్షణా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు saketha ram sharma గురువు గారు మనతో పాటు ఉన్నారు. గురువు గారితో మాట్లాడదాము. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మ.
గురువుగారు, మనకు ramayanamలో చాలా పాత్రలు ఉన్నాయి. అందులో ప్రధానంగా చెప్పుకోవాల్సిన పాత్రల గురించి, కొన్ని పాత్రల గురించి వివరిస్తారా?
ramayanamలోని పాత్రలన్నీ ప్రధానమైనవే, అన్నీ ప్రధానమైనవే.
ప్రధానమైనవి. ఓకే.
పనికిరాని పాత్ర ఒకటి చూపెట్టండి, చివరికి ఉడత కూడా ప్రధానమైనది.
అవును.
ఎప్పుడైతే ఆ వారధి నిర్మిస్తున్నారో, రామసేతు నిర్మిస్తున్నారో, ఉడత తన వంతుగా ఇంత ఇసుక తీసుకొచ్చిస్తుంది రాముడికి. మరి దాని అందుకే ఉడత సాయము అని ఒక ఇది నానుడి కూడా వచ్చింది.
నానుడి కూడా ఉంది.
అంటే ఒక్క క్షణం వచ్చిపోయే ఉడతకే అంతటి ప్రాశస్త్యం దొరికింది ramayanamలో.
అవును.
ఇక ramayanamలో ఒక్కొక్క పాత్ర గురించి వివరించుకుంటూ వెళ్ళాలి అంటే అది చెబుతున్నా కొద్దీ హృదయం పులకరిస్తుంది, వింటున్నా కొద్దీ మనసు ఉవ్విళ్ళూరుతుంది.
అవును.
అందుకే ramayanam ఇక్కడ ఆపొచ్చు అన్నట్టు ఎక్కడా లేదు. మొట్టమొదటి కథానాయకుడి పాత్ర రాముడు, మనలానే పుట్టినవాడు, విష్ణు అవతారం అని తర్వాత ప్రకటనే. ఎందుకంటే రావణుని చంపడానికే రాముడు పుట్టిండు అంటారు. మరి రావణ సంహారం జరిగిన తర్వాత అయోధ్యనే 11,000 సంవత్సరాలు వేయడం జరిగింది. మరి రావణుడు పోయిన తర్వాత రాముడికి ఇంకేం పని ఉన్నట్టు? కేవలం రావణ సంహారానికే కాదు, పరిపాలన అంటే ఎలా ఉండాలి, రావణ సంహారం కోసమే పుట్టినవాడు కాదు. మనం ఏ రకంగానైతే తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత మన జీవితం ఏంటి, భవిష్యత్తు గురించి ఎవరు ఊహించగలరు? భవిష్యత్తు మీద ఒక ఆశతో జీవించగలం. ఇది కావాలి, నేను ఇలా జీవించాలి, ఇలా ఆదర్శంగా నలుగురికి ఇలా ఆదర్శప్రాయంగా నేను కనబడాలి అన్న రీతిగా మనం మన ఉద్దేశాలను ప్రకటిస్తూ వెళ్తాం, మన భావాలను ప్రకటిస్తూ వెళ్తాం. ఏంటిది మనం ఈ రూపురేఖలమా? మనము ఈ రూపురేఖలతో కాకపోతే ఇంకో రూపురేఖలతో ఇవే విషయం చెప్పిన అనుకోండి, అప్పుడు కూడా మీరు సమ్మతిస్తారు.
అవును.
అంటే రూపురేఖలు ప్రధానం కాదు, భావాలు ప్రధానం. నేను ఏంటి అంటే ఈ కన్ను ముక్కు చెవి మూనోరు కాదు, నేను అంటే నా భావజాలం, నేను అంటే నా భావజాలం.
నా భావజాలం.
వివేకానందుడు వాస్తవానికి ఇప్పుడు మనం ఇక్కడ కూర్చొని ఇంత మాట్లాడుకుంటున్నాము, మనమా నిజంగా బతికి ఉన్నది, వివేకానందుడా బతికి ఉన్నది? ఈ జీవితం 50 సంవత్సరాలు, 60 సంవత్సరాలు, 100 సంవత్సరాలు మనం ఈ భౌతికంగా జీవిస్తున్నామంటే మరణానంతరం మన స్ఫూర్తి నిలవడానికి వచ్చిన అవకాశం ఈ దేహం. అంటే ఈ 100 సంవత్సరాల్లో మరణించిన తర్వాత వివేకానందుడు 39 సంవత్సరాలకి చనిపోవడం జరిగింది. కానీ ఆయన 150 సంవత్సరాలు అయింది ఇప్పటికి కూడా, 150 జయంతి కూడా జరుపుకున్నాము. మరి ఇన్ని సంవత్సరాల పాటు ఆయన స్ఫూర్తి నిలిచిందంటే మరణానంతరం ఎవరైతే స్ఫూర్తి ఎంతకాలం అయితే నిలుస్తుందో వాడు అంతకాలం జీవించినట్టు అర్థం. వివేకానందుడు 150 సంవత్సరాలు అన్నట్టు. మరి శ్రీకృష్ణ పరమాత్ముడు ద్వాపరయుగం నుంచి కలియుగం వరకు, అంటే ఇప్పుడు కనుక చూసినట్టయితే మా భగవద్గీత 5000 సంవత్సరాల క్రితం బోధించడం జరిగింది. అప్పుడు కృష్ణుడి వయసు 87 సంవత్సరాలే నేను వినడం జరిగింది. అంటే కృష్ణుడు 5000 సంవత్సరాల నుంచి మనకు తెలిసినట్టే కదా.
హ్మ్.
అంటే కృష్ణుడు భౌతికంగా ఎక్కడ కనిపిస్తున్నాడు ఇప్పుడు? భౌతికంగా కనిపించట్లేదు, కానీ కృష్ణుడు స్ఫూర్తి మనందరిలోనూ ఉన్నది. మరి కృష్ణుడిలో ఎవరి స్ఫూర్తి ఉన్నది? రాముడి స్ఫూర్తి ఉన్నది. అంటే రామావతారం తర్వాత కృష్ణావతారము.
కృష్ణావతారం, త్రేతాయుగం
మరి రాముడి గురించి తెలియకుండా కృష్ణుడికి ఎట్లా ఉంటుంది?
హ్మ్.
ఖచ్చితంగా రాముడి గురించి తెలుస్తుంది.
హ్మ్.
అంటే త్రేతాయుగం నుంచి ద్వాపరయుగం వరకు, ద్వాపరయుగం నుంచి కలియుగం వరకు, అంటే వివేకానందుడు 150 సంవత్సరాలు అయితే, ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు 5000 సంవత్సరాల మీద అయితే, మూడో యుగం ఇది. ఈ మూడో యుగం వరకు రాముడి ఆ స్ఫూర్తి ఇంకా నిల్చున్నది. అంటే ఇంకా 10,000 సంవత్సరాలైనా 10 కోట్ల సంవత్సరాలైనా ఈ స్ఫూర్తి ఎక్కడా చెక్కు చెదరదు. ఎందుకు అంటే ఆయన ప్రతి ఒక్కరి పట్ల, చివరికి ఒక చాకలివాడితో సహా, చాకలివాడి పట్ల కూడా ఆయన భుజం మీద చెయ్యేసి బాగున్నవా, ఒక రాజన్న వాడు, ఒక రాజు యువరాజు స్థాయిలో ఉన్నవాడు, దశరథుడు కుమారుడైన వాడు, అటువంటి వాడు బట్టలు ఉతుకోవడానికి అయోధ్యకు ఒక చాకలివాడు వచ్చినంటే వాడి భుజం మీద కూడా చెయ్యి వేసి ఏం తాత బాగున్నవా అని వరుస పెట్టి పిలిచి మళ్ళీ పలకరించడంతో ప్రజల హృదయాల్లో ఏ రకంగా స్థానాన్ని సంపాదించుకున్నాడు రాముడు. మందర హృదయంలో కూడా రాముడు ఉన్నాడు, కానీ ఆ కల్మషాల నుంచి బయటికి రాలేకపోయింది మందర. అంటే మందర లాంటి వాళ్ళు లోపట వీళ్ళు మన ప్రేమ ఉన్నా కానీ ఆ ప్రేమను ప్రకటించకుండా వాళ్ళ పట్ల ఈర్ష్యను ప్రకటిస్తుంది. ఎందుకు? రాజ్యం మన భరతుడికి కావాలి, భరతుడు వేరు రాముడు వేరు అన్న భావనలో మందర ఉండేది, కైకేయి ఉండేది కాదు. అంటే మన మనసుని మన మనసును కూడా చెడగొట్టే వాళ్ళు కొందరు ఉంటారు, వాళ్ళ పట్ల జాగ్రత్తగా ఉండాలి అని ఒక సందేశం అక్కడి నుంచి దొరుకుతుంది.
మందర నుండి వస్తుంది.
ఇంత మంచి కైకేయే ఇట్లా చెడిపోయిందంటే కలియుగంలో ఒక్క మాట ఇట్లా వేస్తే చాలు మనం చెడిపోతాం.
హ్మ్. అవును.
మనసులు కల్మషం చేయడానికి పక్కన మనకు 10 మంది ఉంటారు మందరలు.
అవును.
ఇగో ఇటువంటి మందరలు ఉంటారు, జాగ్రత్త అని ramayanam మనకు హెచ్చరిస్తుంది, సూచిస్తుంది. కైకేయి లాంటి వాళ్ళే మందర మాటల్లో పడి ఈ రకంగా రాముడిని అడవికి పంపించినంటే ఇక మన చుట్టూ ఉన్న వాళ్ళు అటువంటి వాళ్ళు ఊరికైనా ఈ రోజు మంచి అనుకున్న వాడు రేపు మంచిగా ఉంటాడో లేదో మనకి తెలియదు. మనల్ని కొంచెం జాగరూకుల్ని చేస్తుంది. అంటే ఈ ఘటన చూడండి, లక్ష్మణుడు గురించి, లక్ష్మణుడి భ్రాతృసేవ, భరతుడి త్యాగనిరతి. అన్న నాకు ఈ రాజ్యం వద్దు, నువ్వు ధర్మజ్ఞుడివి, నీవే రాజువి అని చిత్రకూటానికి వచ్చి అన్నా నువ్వు రా, నేను రాన్నానా, ఈ రకంగా తండ్రి రుణం నా మీద ఉన్నది, తండ్రి నన్ను అడవికి వెళ్ళమన్నాడు, ఇప్పుడు నేను మళ్ళీ రాజ్యానికి రావాలంటే తండ్రి రమ్మనాలి నన్ను. కానీ మా నాన్నగారు చనిపోయిండు, తండ్రి చనిపోయినాడు, ఇప్పుడు ఆయన వచ్చి చెప్పలేడు. మరి ఆయన ఆజ్ఞాపించింది నేను పితృవాక్య పరిపాలన చేయాలి, చేయాలి అంటే నేను ఈ 14 సంవత్సరాల వనవాసాన్ని పూర్తి చేసుకోవాల్సిందే. మరి కైకేయి వచ్చింది. చివరి కైకేయి కూడా పశ్చాత్తాపపడి, నేనే అన్నాను కదా నాన్న నిన్ను అడవులకు వెళ్ళమని, మరి ఇప్పుడు రానాయన మళ్ళీ మరి అయోధ్యకి వెళదాము, భరతుడైనా ఒకటే, ఒకటేనా నువ్వేనా ఒకటే, ఇంకా అందులోనే ఇప్పుడు నువ్వే కావాలి, ప్రజలకు కూడా నీవే కావాలి, నా ఒక్కదాని స్వార్థానికి వీళ్ళందరినీ బలి చేయకు అంటే, లేదమ్మా నాన్నగారి మాటను నేను పాలిస్తున్నాను, ఎందుకు పాటిస్తున్నాను, ఎందుకంటే మన వంశానికి, సూర్యవంశానికి ఒక పేరు ఉన్నది, ఆ పేరు ఎక్కడా మలినం చెందొద్దు, అందులోనూ పితృరుణం, తండ్రి రుణాన్ని నేను తీర్చుకోవాలి, తీర్చుకోవాలంటే ఈ కాలాన్ని సమస్తం నేను బయట గడపాలి, వనవాసంలో గడపాలి. అంటే రాజ్యాన్ని ఎక్కడ కూడా స్వార్థపూరితమైన భావన రాముడిలో లేదు. అందుకే ఇటువంటి భావజాలం అనేది మనలో పెంపొందాలి అంటే ఏం కావాలి? రాముడి స్ఫూర్తి కావాలి, లక్ష్మణుడి స్ఫూర్తి కావాలి, సీత స్ఫూర్తి కావాలి. ప్రధానమైన పాత్రలు అన్నారు. ఏవి తీయాలి నేను ప్రధానమైన పాత్రలు? ఎవరు తక్కువ ఇందులో? నిజంగా చెప్పాలంటే రాముడిని మించిన స్ఫూర్తి ఇవ్వగలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే సుమిత్రని చెప్పాలి. ఇప్పుడు నేను ఎందుకు చెప్పాలి? కన్న తల్లి ఒక కన్న కొడుకుని సవతి కొడుకు కోసం అడవులకు పంపించమన్నది.
కోసం తోడుగా పంపించింది
ఒక కొడుకునేమో రాముడు వెంట, ఒక కొడుకునేమో భరతుడు వెంట. శత్రుఘ్నుడు ఎవరితో ఉన్నాడు? మరి వీళ్ళిద్దరిని రెచ్చగొట్టలేదే మరి సుమిత్ర.
భరతుడు.
ఇగో అక్కడ భరతుడు రాజుగా పోటీగా ఉన్నాడు, రాముడేమో కౌసల్య కొడుకేండు, ఆయన పోటీ ఉన్నాడు. ఈ రాజ్యాన్ని 4 భాగాలు చేద్దాము, ఒక భాగానికి రాముడు రాజు, ఒక భాగానికి భరతుడు, ఒక భాగానికి లక్ష్మణ నువ్వు రాజుగా అని రెచ్చగొట్టలేదే మరి అదేంటిది లక్ష్మణుణ్ణి సుమిత్రాదేవి. ఒకరినేమో రాముడికి అంకితం చేస్తే భరతుడికి ఏమో శత్రుఘ్ని అంకితం చేసింది. మరి ఇంతటి నిస్వార్థ భావం గల తల్లి ఎక్కడైనా ఉంటుందా? అంటే తల్లి స్థానంలో ఉన్నది, అందులోనూ కన్న కొడుకుడు కాదు రాముడు ఇంకా భరతుడు.
అవును.
వీటి కోసం ఈ కన్న కొడుకుల జీవితాన్ని త్యాగం చేసింది, చెరొకలకి ఇచ్చేసింది.
ఈ కన్న కొడుకులిద్దరిని చెరొకళ్ళ కోసం త్యాగం చేసి
ఇక భరతుల్లోనే నువ్వు తండ్రిని చూసుకో, రాముల్లోనే నువ్వు తండ్రిని చూసుకో అని లక్ష్మణుడికి చెప్పింది, శత్రుఘ్నుడికి చెప్పింది. అటువంటి తల్లి ఇక్కడ ఉంటుందా? మళ్ళీ మనం ఎంత మనం మంచిగా ఉండాలనుకున్నా కానీ చెడగొట్టే వాళ్ళు చుట్టూ ఉంటారని ఇదివరకు చెప్పిన నేను. దానికి కైకేయి ఉదాహరణ ఉన్నది. కైకేయిని ఏం తక్కువ చేయలేము కదా మనము. మళ్ళీ మీరు ఇటు లంకకు వచ్చినట్టయితే విభీషణుడు న్యాయదక్షత గలవాడు, అంటే ఎటు న్యాయం ఉందో అటు వెళ్ళిండు కానీ అన్న కోసం యుద్ధం చేస్తా అనుకోలేదు. మరి విభీషణుడి న్యాయనిరతి ఎంత అద్భుతమైనది అక్కడ. అంటే విభీషణుడు న్యాయనిరతి. కుంభకర్ణుడిని చూసుకొని ఇప్పుడు విభీషణుడు రావణుడి తమ్ముడే, కుంభకర్ణుడు కూడా రావణుడి తమ్ముడే. మరి కుంభకర్ణుడి ఆదర్శం ఏంటిది? అన్న నిర్ణయాన్ని శిరసా వహించాలి నేను.
శిరస వహించాలి.
మరి ఇప్పుడు ధర్మజ్ఞుడా కాదా కుంభకర్ణుడు? ధర్మజ్ఞుడు అని ఎవరు చెప్పినారు? కుంభకర్ణుడు ధర్మజ్ఞుడని స్వయంగా రాముడే చెప్పిండు.
రాముడే.
స్వయంగా రాముడే చెప్పిండు కుంభకర్ణుడు ధర్మజ్ఞుడు అని. మరి కుంభకర్ణుడు ధర్మజ్ఞుడు అయితే మరి విభీషణుడు ఏంటన్నట్టు?
విభీషణుడు.
అంటే ఒక్కొక్క కోణంలో ఒక్కొక్క పాత్ర ఇంత అద్భుతంగా ఉంటుంది అంటే ఒక్కొక్క పాత్ర నుంచి ఒక్కొక్క రకంగా వీడి పాత్ర నుంచి ఇది నేర్చుకోవచ్చు, వీడి పాత్ర నుంచి ఇది నేర్చుకోవచ్చు, ఆయన నేర్చుకోకూడదు. అంటే రావణుడు ఆ రకంగా ఉన్నప్పుడు కుంభకర్ణుల్లా ఉండాలా మనం, విభీషణులా ఉండాలా మనం? ఇది మనకు సందిగ్ధమే కదా.
అవును.
అన్న కోసం జీవితాన్ని అర్పించిన వాడు కుంభకర్ణుడు, న్యాయం కోసం జీవితాన్ని అర్పించిన వాడు విభీషణుడు.
విభీషణుడు.
మరి ఇద్దరిలో మనం ఎవరిని ఆదర్శంగా తీసుకోవాలి? అది మనమే నిర్ణయించుకోవాలి. అంటే సమయాన్ని బట్టి ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి అన్న సంగతి ఎవరి చరిత్ర చూస్తే మనకు అర్థమవుతుంది? కృష్ణుడి చరిత్ర చూస్తే.
ఓకే.
అంటే రాముడికి కృష్ణుడికి తేడా ఏంటిది అంటే ఫలితం ఏదైనా కానీ నేను ధర్మాన్ని పాటిస్తాను, ధర్మాన్ని నిలబెట్టడం కోసం అధర్మంగానైనా ప్రవర్తిస్తానని కృష్ణుడి ఆలోచన ధోరణి.
ప్రవర్తిస్తానని కృష్ణుడు అన్నాడు. అవును.
అంటే రాముడికి కృష్ణుడు ఇద్దరిని దేవుళ్ళగా కొలుస్తాము. ఇద్దరి ఆలోచన రీతులు కూడా విభిన్నంగా ఉంటాయి. ఈయన ధర్మ మార్గాన్ని పయనిస్తే అది అధర్మమైనా పర్వాలేదు ఫలితం, నేను ధర్మ మార్గంలో పయనిస్తాను. అధర్మం కోసం ఎందుకు పయనించడం? మనం అధర్మ మార్గంలో పయనించడైనా ధర్మాన్ని నిలబెట్టాలి అనేది కృష్ణుడిది.
ధర్మం కోసం పోరాడుతున్నాం.
అందుకే ఏ పాత్రను కూడా మనం తక్కువ చేయలేము, ఏ పాత్రను కూడా ఎక్కువ చేయలేము. రాముడే ఎక్కువ అని కూడా ఇప్పుడు నేను అన్నాను నా వ్యక్తిగతంగా. ఎందుకు అంటే రాముడి వైశిష్ట్యం, రాముడు అంత విశిష్టతను ఆర్జించాలి అంటే సుమిత్ర ఇలా ఉంటేనే రాముడు, లక్ష్మణుడి రకంగా ఉంటేనే, భరతుడి రకంగా ఉంటేనే, వాళ్ళ వాళ్ళ పాత్రలను సక్రమంగా పోషించి వాళ్ళ వాళ్ళ వ్యక్తిత్వాల వైశిష్ట్యాన్ని చాటుకోగలగడం వల్లనే రాముడు ఈ రోజు మనకు ఆదర్శప్రాయంగా నిలవగలిగినాడు. అందుకే ramayanamలో ఏ పాత్ర తక్కువ కాదు, ఏ పాత్ర ఎక్కువ కాదు. కాకపోతే ramayanam అంతా రాముడు సీత కేంద్రీకృతంగా జరుగుతుంది.
ధన్యవాదాలు గురువు గారు. తెలిసి తెలియక ప్రధాన పాత్రలు అన్నాను, కానీ ప్రతి పాత్ర ఎంత విశిష్టమైనదో చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురువు.
ధన్యవాదాలు.
ఇది ఇవాల్టి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి andhraprabha.